K9 టీవీకి స్వాగతం. స్పెషల్ బులెటిన్ ఈరోజు బాన్సువాడలోని మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి తాడ్కోల్ గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో దూసుకు వెళ్తున్న ప్రచారంలో చాప కింద నీరులాగా మన తాడ్కోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఇస్మాయిల్ పేరు చాలా వినబడుతుందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ప్రజానాడి తెలుసుకోవడంలో K9 TV ముందుందనే చెప్పుకోవచ్చు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కాంగ్రెస్కి దెబ్బ కొట్టడం సహజం. కానీ మొదటి విడత ఎలక్షన్లలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఉవ్వెత్తున ఎగిసి కేసీఆర్ కావాలి, మా సార్ రావాలి అనే సాంగ్ నెటిజన్లు బాగా సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసింది. అయితే మెయిన్గా మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి తాడ్కోల్ గ్రామ పంచాయతీలో ఒక నిరుపేద అయినటువంటి ఒక మనిషి, అంటే సాధారణంగా మనం చెప్పుకోవాలనుకుంటే గత 20 సంవత్సరాల నుంచి ఒక గ్రామ పంచాయతీలో సాధారణ స్వీపర్గా పనిచేసే ఓ వ్యక్తి చివరికి ఆయన ఆ పదవికి, అంటే ఆ చేసే ఉద్యోగానికి రాజీనామా చేసి సర్పంచ్ పోటీగా అభ్యర్థిగా ప్రజల ముందుకి వచ్చాడు. కానీ అతిరథ మహారథులు కాంగ్రెస్ ఒకవైపున తెలంగాణ రాష్ట్రం మొత్తం అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రచారం ఉవ్వెత్తున నడిచినా కానీ చివరికి కేసీఆర్ పార్టీని ఎన్నుకున్న ఆ వ్యక్తి ప్రజల్లో వెళ్ళి వాస్తవంగా K9 TV బృందం ప్రజల వద్దకు వెళ్తే వాస్తవంగా ఏం బయటకు వచ్చిందో ఒక్కసారి మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం.
చేస్తా. ఒకవేళ చేయకపోతే ఇక మీకు ఏదంటే అది. రెండు.
వాస్తవంగా ఇక్కడ మనము గుర్తించాల్సిన విషయం ఒకటి ఉన్నది. ఈయన ప్రచారం చేసే సమయంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒక పక్కన ప్రచారం చేస్తున్నారు. అయినా వాళ్ళు ఈ ఎవరైతే బీఆర్ఎస్ తరఫు నుంచి నిలబడ్డటువంటి ఈ సామాన్య వ్యక్తికి కౌగులించుకోవడం కానీ, నువ్వు గెలుస్తావని చెప్పడం కానీ, ప్రోత్సహించడం వెనకాల ఆంతర్యం ఏముందో K9 TV బట్టబయలు చేసిందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఇతను సాధారణ వ్యక్తి అయినప్పటికీ ప్రజల మద్దతు ఇంతగా ఎందుకు ప్రజల్లో నుంచి వస్తుందనంటే గత 20 సంవత్సరాలు ఇతను చేసినటువంటి సహాయాలు, సహకారాలు ప్రజల గుండెల్లో ఉన్నాయి కాబట్టి ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు వస్తుందని మనం చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఇంకా మొత్తానికి అయితే K9 TV క్షేత్రస్థాయిలో అంటే ఓటర్ నాడి తెలుసుకోవడానికి మన బృందం వెళ్తే చివరికి గెలిచేది ఇస్మాయిలే. ఈ ఇస్మాయిల్ అనే క్యాండిడేట్ ఇంతగా ఏం చేసిండు అసలు అని నిలదీసి మన K9 TV వాళ్ళు అడగగా వాళ్ళు చేసినటువంటి సహాయం 20 సంవత్సరాల నుంచి ఏ చిన్న విషయానికి వెళ్ళినా కానీ ఈ వ్యక్తి కాదనేవాడు. అంటే ఈయన గురించి ప్రజల్లో ఎలాంటి నమ్మకం ఉందో ఇక్కడ మనకు బట్టబయలు చేసిందని చెప్పుకోవచ్చు.
అవునా కాదా? ఇక
రాయలందుకు మొత్తం రిజిస్ట్రేషన్ కావాలి. ఒక్కరి గురించి మాట్లాడండి. అందరి గురించి మాట్లాడాలి. ఓకే. హిందూ, ముస్లిం, పాండవులు,
ఇక్కడ ఈయన క్వశ్చన్ చేయడానికి కూడా అర్థం ఉంది. ఎందుకనంటే గత రాజారాం దుబ్బా అనేది ఒక 20-25 సంవత్సరాల కింద ఒక పెద్దరెడ్డి అంటే ప్రభుత్వానికి దానం చేశాడు. ఆ దానం చేసిన ప్రభుత్వ భూమిని గతంలో బాజిరెడ్డి అనే వ్యక్తి నిరుపేదలైనటువంటి ప్రజలకి కొన్ని ప్లాట్లుగా అక్కడ ఇచ్చారు. అంటే 20-25 సంవత్సరాల క్రితం మాట ఇది. అయితే ఇంతగా సానుభూతి రావడానికి కారణం ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్లో అంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ తరపు నుంచి బాజిరెడ్డి గారు కూడా ఉండడం ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. వాస్తవంగా అప్పటి నుండి ఇప్పటి వరకు మేజర్ గ్రామ పంచాయతీ అయిన తాడ్కోల్ గ్రామస్తులు, పెద్ద మనుషులు వీళ్ళందరూ కలిసి కేవలం రాజారాం దుబ్బా గాని దాని పక్కనే ఆనుకున్నటువంటి ఎర్రమల్లు కుచ్చ గాని కేవలం ఇక్కడ ఉండే దాదాపు 1000 నుంచి 1200 ఓటర్ లిస్టులు కేవలం ఓటు బ్యాంక్ కోసం మాత్రమే ఉపయోగించుకునేది ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి బడాబాబులు. అయితే ఈసారి ఒక సామాన్యుడు నిలబడడంతో అది మొత్తం అర్థం కాని స్థితిలో మొత్తం తాడ్కోల్ గ్రామం విచార ఛాయలే అమ్ముకున్నాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవంగా ఇంకా 2 రోజుల టైం ఉంది, అయినా కొందరికి నిద్రలు కూడా పట్టట్లేదంట. వాస్తవంగా మేము వెళ్ళి క్షేత్రస్థాయిలో చూసే వరకు ఇతను లేవనెత్తినటువంటి ఈ క్యాండిడేట్ ఏంటంటే ఈయన 20 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుని అక్కడ నివసిస్తున్నాడు. అతను ఇల్లు నిర్మించుకోవడానికి 25 లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టాడు. కానీ అది ప్రభుత్వ స్థలం కాబట్టి దానికి 10 లక్షలు కూడా వాల్యూ ఉండదు. అతని గోడు ఏంటంటే మొత్తానికి నాకు ఓనర్షిప్ ఇవ్వండి, మాకు పాత పాలకులు ఎవరు ఇవ్వలేదు, కనీసం నువ్వైనా ఇస్తావా అని అంటే దానికి తెగించి ఈ ఇస్మాయిల్ అనే 20 సంవత్సరాల నుంచి నలుగురు సర్పంచులు అతన్ని ఉపయోగించుకున్నారు. దానికి ఏ రకంగా తీసుకోవాలి, ప్రాసెస్ ఎట్లా ఉంటది, దీన్ని అంతా బట్టాయిబయలు చేసి చివరికి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
పని చేసి
నువ్వు గెలిపియాలా, ఓటు వేసి గెలిపియాలా.
రైట్, అదే మాట మీద ఉండు. రైట్, జై తెలంగాణ.
నీకు రిజిస్ట్రేషన్ చేసిస్తా అని హామీ ఇస్తున్నాడు. విన్నా చూసావా అక్కడ మనం ఒకరు కాదు కనీసం ఒక 100 మంది దగ్గరికి వెళ్తే కూడా ఇదే సమాధానం. అంటే నువ్వు విన్ను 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 అని. అంటే ప్రజాబలం ఈ సామాన్యుడికి ఎంత ఉందో వారి మాటల్లోనే మనం చూసినాం. కాబట్టి తాడ్కోల్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్లు జరగక ముందే ఇక్కడ సర్పంచ్ విన్ క్యాండిడేట్ గా అంటూ ప్రజల నుంచి మద్దతు రావడం ఇది చాలా సంతోషించదగినటువంటి విషయం. కాబట్టి ఈ క్యాండిడేట్ గెలుపు కాకముందే గెలుపు మొత్తం ఛాయలు అలుముకున్నాయనే చెప్పవచ్చు. వాస్తవంగా నిజాయితీగా చెప్పాలంటే అతను 20 సంవత్సరాల నుండి అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని రాజీనామా చేసి ప్రజల ముందుకు వచ్చాడంటే ఇది ఆషామాష విషయం కాదు, ఒక టాస్క్ లాగానే అనుకొని వచ్చిండు. కాబట్టి ఇతనికి K9 TV తరఫు నుంచి కూడా మేము అభినందనలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా ఇతను గెలవబోయే క్యాండిడేటే. ఇతను గెలిచిన తర్వాత కూడా ఈయన తాడ్కోల్ గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తాడు, ఏ రకంగా తాడ్కోల్ గ్రామ ప్రజలకి ఏ ఏ హామీలు ఇచ్చిండో అవి నెరవేరుస్తాడా నెరవేర్చరా అంటూ ప్రతి నెల రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ K9 టీవీలోనే ఆ రిపోర్ట్ను కూడా ప్రవేశపెడతాం.